ఈరోజు మనం ఆర్ఆర్సి గ్రూప్ డికి ఉపయోగపడే విధంగా ఈ చక్రవడ్డీ గురించి రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్లో రేపు నవంబర్ 17వ తేదీ జరగబోయే ఎగ్జామ్స్కు ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయో ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చక్రవడ్డీలో ఒకటో క్వశ్చన్, ఆల్బర్టు బ్యాంకులో 8,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 2 సంవత్సరాలకు 5% పర్ యానం రేటుతో పొందే సిఐతో పొందే మొత్తం ఎంత? సిఐ అంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీ, చక్రవడ్డీతో పొందే మొత్తం ఎంత? మరి ఆల్బర్ట్ ఒక బ్యాంకులో ఎన్ని సంవత్సరాలకు డిపాజిట్ చేస్తున్నాడు అంటే 2 సంవత్సరాలకి. ఒక సంవత్సరానికి వడ్డీ రేట్ ఎంత అంటే 5%. సో ఒకటవ సంవత్సరంలో ఆయన 8,000 రూపాయలపై 5%. 5% ఏ విధంగా అనుకోవాలి? 8,000కు 5% అంటే మామూలుగా 10% అంటే ఇక్కడికి పాయింట్ పెట్టేస్తాం, ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టేస్తే ఇది 10% అవుతుంది. అంటే 10% ఇదైతే మరి 10%కు 8,000కు 10%కు 800 అయితే మరి 5%కి ఎంత అంటే 800 సగం 400 అవుతుంది. సో ఒక సంవత్సరానికి ఆయన 400 వడ్డీ పొందుతాడు. నెక్స్ట్ రెండవ సంవత్సరం చక్రవడ్డీ అంటే ఒకటవ సంవత్సరంలో ఎంతైతే పొందుతాడో ఆ వడ్డీ మీద కూడా మళ్ళీ వడ్డీ లెక్కేస్తాం కాబట్టి దీన్నే చక్రవడ్డీ అంటాం. మామూలుగా సామాన్య వడ్డీలు అయితే వడ్డీ మీద వడ్డీ ఏం లెక్కించేది ఏముండదు, 2 సంవత్సరాలకు కలిపి ఒకటేసారి వడ్డీ లెక్కిస్తాం. చక్రవడ్డీలో ప్రతి సంవత్సరం వడ్డీ మీద వడ్డీ లెక్కించబడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ రెండవ సంవత్సరంలో 8,000కు, రెండవ సంవత్సరంలో 8,000కు సేమ్ 5% ప్రకారము 400 వచ్చేస్తుంది. 5% ప్రకారం 400 వస్తుంది. మరి ఈ 400కి 5% ప్రకారం రెండో సంవత్సరంలో నేను ఏం చెప్పినా 400కు ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెడితే అది 10% అవుతుంది. సో 400కి 10% అంటే 40, మరియు 5% అంటే 40లో సగం 20. సో 20. మొత్తానికి 2 సంవత్సరాలకు ఆయనకు కాంపౌండ్ ఇంట్రెస్ట్తో వడ్డీ మరియు అసలు మొత్తం కలిపి వడ్డీ మరియు అసలు 8,000 ప్లస్ వడ్డీ 400 400 800 800 20, 820 రూపాయలు. సో ఫైనల్గా ఆయనకు మొత్తం వడ్డీ మరియు అసలు కలిపి మొత్తం 8,820 రూపాయలు ఆయనకు రెండవ సంవత్సరం చివరలా వచ్చేస్తుంది.